వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రులకు ముఖ్య గమనిక. ఈ నెల ఇరవై ఏడో తేదీన జరగనున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు అశోక్ సార్కు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి. అశోక్ సార్ సీరియల్ నెంబర్ పద్దెనిమిదిని గుర్తుపెట్టుకోండి. విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం, ఉద్యోగుల కోసం శక్తి వంచన లేకుండా పోరాటం చేస్తున్న అశోక్ సార్కు మద్దతు ఇవ్వండి. విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పుల కోసం అశోక్ సార్ పోరాటానికి బాసటగా నిలవండి. పట్టభద్రులు తప్పకుండా అశోక్ సార్ సీరియల్ నెంబర్ పద్దెనిమిదికి ఫస్ట్ ప్రయారిటీ ఓటు వేయాలని కోరుతున్నాం. Vote for Ashok sir, vote for graduates future, vote for better education, vote for better job opportunities. Ashok sir serial number పద్దెనిమిది.
ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఏదైతే Khammam, Nalgonda, Warangal M L C by election ఉందో అందులో పోటీ చేస్తున్నటువంటి Ashok sir coaching centre Ashok సార్కి బహుజన్ సమాజ్ పార్టీ పూర్తి మద్దతునిస్తుంది. మా రాష్ట్ర అధ్యక్షుల వారు నిన్న మా జాతీయ అధ్యక్షుల వారు మాయావతి గారితోటి అనుమతి అనుమతితోటి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. BSP శ్రేణులందరూ కూడా రాష్ట్ర పార్టీ ఇచ్చిన ఆదేశాలను తూచా తప్పకుండా పల్లెలలో, గ్రామాలలో, పట్టణాలలో మీరందరూ కూడా సార్ వచ్చి మనల్ని కలవలేదు అని చెప్పి అటువంటిదేం ఆలోచన లేకుండా మనకి సమయం చాలా తక్కువ ఉన్నది. ఎందుకంటే బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ పార్టీ ఖచ్చితంగా ఎన్నికలలో మద్దతు తెలపాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి అన్ని అంశాలను బేరీజు వేసుకొని అశోక్ సార్ గెలిచే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వ్యక్తికి ఏదైతే సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తి ఏదైతే స్టూడెంట్స్కి చాలా తక్కువ డబ్బులతోటి అంటే ఒక్క రూపాయి వంద రూపాయలతోటే వాళ్ళకి కోచింగ్ నిర్వర్తిస్తూ గ్రూప్ వన్లు, గ్రూప్ టూ, గ్రూప్ ఫోర్ అన్ని రకాల డిఎస్సీలు, కానిస్టేబుల్ కోచింగ్లు ఇస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తూ లక్షలాది మంది యువకుల యువకులకు ఆదర్శంగా నిలుస్తున్నటువంటి అశోక్ సార్కి ఖచ్చితంగా మద్దతు ఇవ్వాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ నిన్ననే మా బహిరంగంగా మద్దతు ప్రకటించడం జరిగింది. మనం చూసుకున్నట్టయితే ఏదైతే ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఎన్నికలను కూడా రాజకీయ పార్టీల నాయకులు కార్పొరేట్ ఎలక్షన్లు చేసి లక్షల రూపాయల డబ్బులు ఇటువైపు మనం చూసుకున్నట్టయితేనేమో లక్షల రూపాయల డబ్బులు ఒక దిక్కు నుంచి ఖర్చు పెడుతుంటే ఇటువైపున చూసుకుంటే నీతిగా నిజాయితీగా లక్షలాది మంది నిరుద్యోగ యువతను తీర్చిదిద్దినటువంటి అశోక్ సార్ ఉన్నాడు. ఈ పోరాటం ధనవంతులకు, ఒక నిజాయితీ గల నాయకుడికి, ఈ పోరాటం అగ్రవర్ణాలతో కూడుకున్నటువంటి నోట్ల కట్టలతో కూడుకున్నటువంటి వ్యక్తులకు ఏదైతే ఆయన నిజాయితీగా సంపాదించుకున్న ఆయన యొక్క స్టూడెంట్స్, ఆయన దగ్గర కోచింగ్ తీసుకుంటున్న యువకులే ఆయనకి సైనికులుగా పనిచేస్తున్నటువంటి యొక్క యుద్ధంలో ఖచ్చితంగా ఏదైతే ఈ ఉమ్మడి మూడు జిల్లాలో ఉన్న గ్రాడ్యుయేట్ చేసిన ప్రతి ఒక్క ఓటర్ కూడా మీ ఓటు హక్కును వినియోగించుకొని ఒక నీతి, నిజాయితీ, నిబద్ధత గల వ్యక్తికి మద్దతు తెలపాలని చెప్పి ఏదైతే అశోక్ సార్ది పద్దెనిమిదో నెంబర్ ఉందో దాని మీద ఇటు పక్కన ఏం రాకుండా సార్ పక్కన గడి ఉంటుంది, అక్కడే పెన్ ఇస్తారు, పెన్సిల్ ఇస్తారు. మనం దాని మీద కేవలం ఒకటే నెంబర్ వేయాలి. ఒక నెంబర్ ఒకటి వేస్తే సరిపోద్ది. సార్ అశోక్ సార్ జిందాబాద్, అశోక్ సార్ నాయకత్వం వదిలాలి. ఇటువంటి వేసి మన ఓటుని వేస్ట్ చేసుకోకుండా మనం అందరం గ్రాడ్యుయేట్స్ కాబట్టి ఖచ్చితంగా ఓటింగ్లో పాల్గొని పెద్ద ఎత్తున అశోక్ సార్కి మద్దతు తెలపాలని చెప్పి కూడా బహుజన్ సమాజ్ పార్టీగా మేము పిలుపునిస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర పార్టీ ఏదైతే ఆదేశాలు జారీ చేసిందో ఆ ఆదేశాల ప్రకారము వరంగల్, ఖమ్మం, నల్గొండ మూడు జిల్లాలు ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాలలోని సుమారు ఆరు వందల పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఈ ఆరు వందల పోలింగ్ కేంద్రాలలో కూడా మనం అందరం కూడా ఓటర్ లిస్టులు పట్టుకొని ఖచ్చితంగా ఇంటింటికి పోయి ఓటు ఎక్కడుందో వాళ్ళని ఐడెంటిఫై చేసి చెప్పాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా ఖచ్చితంగా BSP శ్రేణులు అంటే మండల స్థాయిలో, బూత్ స్థాయిలో, సెక్టార్ స్థాయిలో బాధ్యతలు ఉన్నోళ్ళు వాళ్ళని జిల్లా స్థాయిలో బాధ్యతలు ఉన్న వాళ్ళందరూ కూడా కోఆర్డినేషన్ చేసుకుంటా ప్రతి పోలింగ్ బూత్లో కూడా సార్కి మద్దతుగా ఏజెంట్లుగా కూర్చోవాలి. ఏజెంట్గా మనం స్వచ్ఛందంగా మనమే కూర్చొని సార్కి మద్దతు తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉమ్మడి జిల్లాలలో ఉన్న ఉమ్మడి ఖమ్మం జిల్లా, వరంగల్, నల్గొండ జిల్లాలో ఉన్న అందరు శ్రేణులు కూడా ఈ నాలుగు రోజులు ఏం పని పెట్టుకోకుండా మన కేవలం ఇంకా మూడు రోజులే సమయం ఉన్నది. మూడో రోజు మూడు రోజుల సమయం ఉంది, నాలుగో రోజే ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇప్పటి నుండి ఏ ఒక్క పని పెట్టుకో ఏ పని పెట్టుకోకుండా సైనికులు లెక్క పని చేయాలని చెప్పి కూడా రాష్ట్ర అధ్యక్షులు ఆదేశాలు ఇవ్వడం జరిగింది మందా ప్రభాకర్ గారు. కాబట్టి మీ అందరూ కూడా మీ యొక్క ఆదేశాలను మీ గ్రామీణ స్థాయిలో మనకు సమయం లేదు కాబట్టి ఖచ్చితంగా మన మౌత్ పబ్లిసిటీ తోటి సారు గెలుస్తున్నాడు కాబట్టి దాన్ని మనందరం తోడ్పాటును అందించి గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి సందర్భంగా పిలుపునిస్తున్నాం.
పట్టభద్రుల ఎన్నికకి అశోక ఆన్లైన్ అకాడమీ సంస్థానాన్ని నడుపుతున్న అశోక్ సార్, ఇతను గత నాలుగు సంవత్సరాల నుంచి Ashoka Academy ద్వారా తెలంగాణలో ఉన్న అన్ని గ్రామీణ విద్యార్థులకు, ఏ గ్రామంలో కూడా అశోక్ సార్ క్లాసులు వినని విద్యార్థులు లేరు. ప్రతి ఒక్కరికి సార్ యొక్క మూమెంట్ కానీ హిస్టరీ కానీ ప్రతి విద్యార్థికి బోధించిండు. గత రెండు సంవత్సరాల కింద ఒక రూపాయికే తెలంగాణ హిస్టరీ క్లాసులు అనేది ఒక రెండు లక్షల మందికి ప్రొవైడ్ చేయడం జరిగింది. రెండున్నర సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాలుగా ఆన్లైన్ విద్యను బోధిస్తున్న అశోక్ సారు గత రెండున్నర సంవత్సరాల నుంచి ప్రతి విద్యార్థుల పరిష్కారం, విద్యార్థుల సమస్య ఏ సమస్య వచ్చినా ఒక హెల్ప్ డెస్క్ లాంటిది అశోక్ ఆన్లైన్ అకాడమీ. హైదరాబాద్లో కానీ తెలంగాణ ఓవరాల్ తెలంగాణలో ఎక్కడైనా క్లాసులు అనేది అశోక ఆన్లైన్ యాప్ ద్వారా ఒక బయటకి వ్యక్తపరుస్తురు సమస్యలను అంటే ఏ విధంగా వ్యక్తపరుస్తురు అని అంటే ప్రభుత్వానికి హెల్ప్ డెస్క్ లాగా పరి పనిచేసే సమస్యల పరిష్కారాలను చూపే హెల్ప్ డెస్క్ లాంటిది అశోక ఆన్లైన్ అకాడమీ. ఇది నిరుద్యోగులకు సంబంధించిన అన్ని సమస్యలు, ఒక సమస్య అని కాదు. సార్ ఇంతవరకు ఏమేం చేశారంటే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ మొదటగా, తర్వాత GO number three one seven, తర్వాత G O number twenty five, group two group three పోస్టుల పెంపు గురించి, టీఎస్పీఎస్సిలో పదహారు పేపర్ల లీకేజ్ వ్యవహారం బయటికి వస్తే తెలంగాణలో ఒక్క ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే మాట్లాడలేదు, ఒక మంత్రి మాట్లాడలేదు, అపోజిషన్ పార్టీ వాళ్ళు మాట్లాడలేదు. మాట్లాడిన ఏకైక వ్యక్తి Ashoka online academy director Ashok sir మాత్రమే. తను గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల గురించి ఎగ్జామ్స్ సరిగా నిర్వర్తించరు టీఎస్పీఎస్సి అని చైర్మన్ను మార్చాలని చెప్పి దీక్ష చేస్తే తనను చెర్లపల్లి జైలు కూడా తరలించడం జరిగింది. రెండు రోజులు జైల్లోనే పెట్టి చిత్రహింసలు పెడితే హైకోర్టు జడ్జి అతన్ని విడిచి విడిచిపెట్టాలి, దేశద్రోహం కేసు అతని పైన వేయడానికి రీజన్ ఏమున్నదని మొట్టికాయలు వేస్తే ప్రభుత్వం అతన్ని విడుదల చేయడం జరిగింది. ఇతను సమస్యలు ఏ విధంగా అంటే జియో నెంబర్ ఫార్టీ సిక్స్ హైదరాబాద్లో ఉన్న కానిస్టేబుల్స్కి, హైదరాబాద్లో ఉన్న విద్యార్థులకు మాత్రమే వస్తుంది కానిస్టేబుల్ అనే ఒక కొత్త రకమైన జీవో తీసుకొచ్చి తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాల విద్యార్థులందరికీ అన్యాయం చేయడం జరిగింది. ఖమ్మం, వరంగల్, నల్గొండలో అత్యధికంగా పదహారు వందల మంది కానిస్టేబుల్ అభ్యర్థులు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల నష్టపోవడం జరిగింది. G O number three one seven G O number three one seven అంటే ప్రభుత్వ ఉద్యోగులు భార్య ఖమ్మంలో ఉద్యోగం చేస్తే భర్త మహబూబ్నగర్లో ఉద్యోగం చేస్తాడు. ఈ G O number three one seven వల్ల కుటుంబాలు విడిపోవడం జరిగింది. పిల్లలు ఒక దగ్గర, భార్యాభర్తలు ఒక దగ్గర, ఇట్లా చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా నష్టపోవడం జరిగింది. ఇదే విధంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ తీసుకుంటే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో వచ్చిన నోటిఫికేషను గత ప్రభుత్వ కాలంలో ప్రశ్నపత్రాల వైఫల్యాల వలన, పేపర్ లీకేజ్ల వలన ఎగ్జామ్ సరిగా నిర్వర్తించలేదు. విద్యార్థులు రెండు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ వచ్చే ముందు మూడు సంవత్సరాలు, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల నుంచి నిర్విరామంగా చదువుతున్న విద్యార్థులకు రెండు సంవత్సరాల నోటిఫికేషన్ వచ్చిన ఏడు వందల ఎనభై మూడు పోస్టులకే ఎగ్జామ్ పెడుతురు. సప్లిమెంటరీ నోటిఫికేషన్ లేదు, ఎగ్జామ్ సక్రమంగా నిర్వర్తిస్తామని ఒక జీవో లేదు, గత టీఎస్పీఎస్సీ చైర్మన్ చేసిన వై వైఫల్యాలపైన ఒక కమిటీ లేదు, అతన్ని అరెస్టు చేయలేదు, అతన్ని రహస్యంగా క్లోజ్ చేసి కొత్త చైర్మన్ని నియమించడం జరిగింది. మీరు ఒకసారి ఆలోచించండి ఖమ్మం విద్యార్థులారా, ఎక్కడైనా ప్రభుత్వ ఉద్యోగానికి చదివే విద్యార్థుల సమస్యల గురించి ఏ ఏ ఆఫీసర్ అయినా, ప్రభుత్వ ఉద్యోగి అయినా, ప్రజాప్రతినిధి అయినా, ఒక ఎంపీ అయినా, ఒక ఎమ్మెల్సీ అయినా, జెడ్పీటీసీ చైర్మన్ అయినా కనీసం కార్యకర్త కూడా మాట్లాడడం లేదు. తెలంగాణ రాష్ట్రం మొత్తంలో విద్యార్థుల సమస్యల గురించి ఏ పరిష్కారం కావాలన్నా, ఏ సమస్యకు ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా వాయిస్ వేయాలి అంటే ఒకే ఒక ప్లాట్ఫామ్, అది అశోక ఆన్లైన్ ప్లాట్ఫామ్. మీరు ఒకసారి అశోక ఆన్లైన్ అకాడమీలో చూడండి. గురుకుల విద్యార్థుల పైన రీలింగ్విష్మెంట్ పైన అమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. పీఈటీ పోస్టుల పెంపు పెంపు గురించి దీక్ష చేయడం జరిగింది. మళ్ళీ విద్వాన్ యొక్క ఎంప్లాయీల గురించి రెండు వేల పద్దెనిమిదిలో పీఈటీ పోస్టుల గురించి ఇంతవరకు అపాయింట్మెంట్స్ ఇవ్వలేదు. వాళ్ళ తరపున కూడా దీక్ష చేశారు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టుల పెంపు గురించి ప్రయత్నము జీవో నంబర్ ఫార్టీ సిక్స్ వల్ల నష్టపోవడం జరిగింది. G O number three one seven G O number three one seven అంటే ప్రభుత్వ ఉద్యోగులు భార్య ఖమ్మంలో ఉద్యోగం చేస్తే భర్త మహబూబ్నగర్లో ఉద్యోగం చేస్తాడు. ఈ G O number three one seven వల్ల కుటుంబాలు విడిపోవడం జరిగింది. పిల్లలు ఒక దగ్గర, భార్యాభర్తలు ఒక దగ్గర, ఇట్లా చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా నష్టపోవడం జరిగింది. ఇదే విధంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ తీసుకుంటే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో వచ్చిన నోటిఫికేషను గత ప్రభుత్వ కాలంలో ప్రశ్నపత్రాల వైఫల్యాల వలన, పేపర్ లీకేజ్ల వలన ఎగ్జామ్ సరిగా నిర్వర్తించలేదు. విద్యార్థులు రెండు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ వచ్చే ముందు మూడు సంవత్సరాలు, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల నుంచి నిర్విరామంగా చదువుతున్న విద్యార్థులకు రెండు సంవత్సరాల నోటిఫికేషన్ వచ్చిన ఏడు వందల ఎనభై మూడు పోస్టులకే ఎగ్జామ్ పెడుతురు. సప్లిమెంటరీ నోటిఫికేషన్ లేదు, ఎగ్జామ్ సక్రమంగా నిర్వర్తిస్తామని ఒక జీవో లేదు, గత టీఎస్పీఎస్సీ చైర్మన్ చేసిన వై వైఫల్యాలపైన ఒక కమిటీ లేదు, అతన్ని అరెస్ట్ చేయలేదు, అతన్ని రహస్యంగా క్లోజ్ చేసి కొత్త చైర్మన్ని నియమించడం జరిగింది. మీరు ఒకసారి ఆలోచించండి ఖమ్మం విద్యార్థులారా, ఎక్కడైనా ప్రభుత్వ ఉద్యోగానికి చదివే విద్యార్థుల సమస్యల గురించి ఏ ఏ ఆఫీసర్ అయినా, ప్రభుత్వ ఉద్యోగి అయినా, ప్రజాప్రతినిధి అయినా, ఒక ఎంపీ అయినా, ఒక ఎమ్మెల్సీ అయినా, జెడ్పీటీసీ చైర్మన్ అయినా కనీసం కార్యకర్త కూడా మాట్లాడడం లేదు. తెలంగాణ రాష్ట్రం మొత్తంలో విద్యార్థుల సమస్యల గురించి ఏ పరిష్కారం కావాలన్నా, ఏ సమస్యకు ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా వాయిస్ వేయాలి అంటే ఒకే ఒక ప్లాట్ఫామ్, అది అశోక ఆన్లైన్ ప్లాట్ఫామ్. మీరు ఒకసారి అశోక ఆన్లైన్ అకాడమీలో చూడండి. గురుకుల విద్యార్థుల పైన రీలింగ్విష్మెంట్ పైన అమర నిరాహార దీక్ష చేయడం జరిగింది. పీఈటీ పోస్టుల పెంపు పెంపు గురించి దీక్ష చేయడం జరిగింది. మళ్ళీ విద్వాన్ యొక్క ఎంప్లాయీల గురించి రెండు వేల పద్దెనిమిదిలో పీఈటీ పోస్టుల గురించి ఇంతవరకు అపాయింట్మెంట్స్ చేయలేదు, వాళ్ళ తరపున కూడా దీక్ష చేశారు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టుల పెంపు గురించి ప్రయత్నము, కానిస్టేబుల్ అభ్యర్థుల గురించి ప్రయత్నం, ప్రభుత్వ ఉద్యోగానికి సంబంధించిన ఏ నోటిఫికేషన్కి సమస్య వచ్చినా కనబడేది ఏకైక వ్యక్తి అశోక్ సార్ మాత్రమే. ఆ సార్ దగ్గరకు వచ్చిన ఏ విద్యార్థిని కూడా నిరుత్సాహపరచకుండా అతలకు వారికి ప్రోత్సాహం ఇచ్చుకుంటూ వారి తరపున వాయిస్ ఇస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతిసారి పోరాడుతున్న వ్యక్తి ఏకైక వ్యక్తి అశోక్ సార్ మాత్రమే. అశోక్ సార్ లాంటి వ్యక్తి పట్టభద్రుల ఎమ్మెల్సీ అయితే తను శాసన మండలిలో ఉంటే స్టూడెంట్స్ యొక్క అభిప్రాయాలు వ్యక్తపరిచే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు ఒక్కసారి ఆలోచించండి, నేను చెప్తున్నాను కాదు, అశోక ఆన్లైన్ అకాడమీ యూట్యూబ్లో ఉంటుంది. ఆ ప్లాట్ఫామ్లో సార్ ఇంతవరకు ఏం చేసిండు, ఏం చేస్తారు, అసలు ఇంతవరకు చేసిన సార్ జెన్యున్గా చేసిరా లేదా మీకు తెలిసిపోతుంది. పన్నెండు కేసులు పెట్టారు ఆయన పైన, లక్షల లక్షల ఫీజు తన సొంత డబ్బులతోటి కట్టుకోవాల్సిన అవసరం ఏముంది ఆయనకి? విద్యార్థ విద్యార్థుల తరఫున పోరాడడానికి వెయ్యి మంది విద్యార్థులము ఇరవై ఏడు రాత్రి సార్ తోటి మేము సమావేశమై, సార్ మీరు నిల్చోండి, మేము ఉంటాం, మీ వెనకాల మేము ఉంటాం, మేము ప్రచారం చేస్తాం, మేము నా మీరు నామినేషన్ వేయండి అని చెప్పి మేము విద్యార్థులను నామినేషన్ వేయించి ఈరోజు రెండు వందల టీంలు, ఒక టీంకి ఐదు మంది, మొత్తం విద్యార్థులు వెయ్యి మంది విద్యార్థులు ఖమ్మం, నల్గొండ, వరంగల్ అన్ని మండలాలకి వెళ్ళి BSP ఇన్ఛార్జీలతో మాట్లాడి కోఆర్డినేట్ చేసుకుంటూ పట్టభద్రులకు ప్రచారం చేయడం జరుగుతుంది. దాన్ని మీరందరూ దయచేసి అశోక్ సార్కి తప్పకుండా ఎమ్మెల్సీగా మొదటి ప్రాధాన్యత ఓటు క్రమ సంఖ్య పద్దెనిమిది ఒకసారి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి తప్పకుండా గెలిపించాలని చెప్పి విద్యార్థుల తరపున మేము పోరాడుతున్నాం. మేము ఏ రాజకీయ పార్టీ నుంచి రాలేదు, ఎక్కడ కూడా మేము ఏ పార్టీ నుంచి లేదు. మాకు BSP అనేది ఇప్పుడు మద్దతు తెలపడం వలన మేము సార్ వాళ్ళని కలుస్తున్నాం. ఎందుకు అని అంటే మాకు విద్యార్థులకు వచ్చి మేము సహాయం చేస్తామని BSP పార్టీ ముందుకు వచ్చింది కాబట్టి మేము వాళ్ళతో ఇప్పుడు మాట్లాడుతున్నాం. మీరు ప్రత్యేకించి పార్టీలో అని కాకుండా సార్ని చూడండి ఫస్ట్. సార్కు వీళ్ళు ఏ విధంగా మద్దతు తెలుపుతున్నారు, సార్ ఏ విధంగా ఎటువంటి వ్యక్తి, సార్కి ఏ విధంగా మేము చేయగలం, సార్ మీ నుంచి మీకేమొస్తుంది, ఇవి ఫస్ట్ మీరు ఆలోచించండి. విద్యార్థులకు సార్ ఏం చేసిండు, ఇక ముందు ఏం చేస్తాడు, సార్ నుంచి ఏమొస్తాయి, ఏ నోటిఫికేషన్ గురించి ఏం మాట్లాడతారు, మీరు ఒకసారి ఆలోచించండి. ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేస్తున్న యాభై రెండు మంది అభ్యర్థులు ఉన్నారు. యాభై రెండు మంది అభ్యర్థులల్లా టీఎస్పీఎస్సికి సంబంధించిన ఎగ్జామ్స్ అన్నిటిపైన అవగాహన ఉన్న వ్యక్తులలో మొదటి వ్యక్తి అశోక్ సార్. ఈ వ్యక్తి కాకుండా ఈ సార్కు మించిన వ్యక్తి ఎవరైనా ఉంటే మీరు ఆలోచించండి. అప్పుడు ఇక అశోక్ సార్కి అన్నిటిపైన అవగాహన ఉంది. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ హిస్టరీ చేసిరు, ఎంఏ జర్నలిజం చేసిరు, తెలంగాణ మూవ్మెంట్ గురు పిహెచ్డి చేసిండు. తెలంగాణలో ఉన్న నాలుగు ఐదు లక్షల మంది సీరియస్గా ప్రిపేర్ అయ్యే ప్రతి విద్యార్థి తెలంగాణ మూవ్మెంట్ విన్నది అశోక్ సార్ క్లాసులు మాత్రమే. ఉద్యమ భావజాలాలు కలిగిన వ్యక్తి కాబట్టి విద్యార్థుల తరపున రెండున్నర సంవత్సరాల నుంచి పోరాడుతూ వస్తున్నారు. ఆ సారు కోసం మేము చే కృతజ్ఞతగా మేము ఏమనుకుంటున్నామంటే సార్కి ప్రచార కార్యక్రమంలో బాగా పాల్గొని సార్కు ఓటేయడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాం. అశోక్ సార్ వెంట ఉన్న వెయ్యి మంది విద్యార్థులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. నిద్ర లేదు, ఫుడ్డు లేదు, విపరీతంగా శ్రమిస్తున్నారు. దయచేసి మీరందరూ మీ అమూల్యమైన ఓటుని, మొదటి ప్రాధాన్యత ఓటుని అశోక్ సార్ వేసి గెలిపించండి ప్లీజ్. మిత్రమా, మిత్రులారా, వరంగల్ కానీ ఖమ్మం కానీ నల్గొండ విద్యార్థులు తప్పకుండా అశోక్ సార్కి ఓటు వేయాలని చెప్పి మేము ప్రార్థిస్తున్నాం.
మే ఇరవై ఏడవ తారీఖున జరిగేటటువంటి వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో ఒక స్వతంత్ర ఎమ్మెల్సీ అభ్యర్థిగా, స్వతంత్ర అని ఎందుకంటుండంటే వేరొక పార్టీలో టికెట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నప్పటికి కూడా ఆ పార్టీలో కనుక నేనుంటే నిరుద్యోగుల సమస్యను లేవనెత్తలేను అనేటటువంటి అంశంతో నేను స్వతంత్ర ఎమ్మెల్సీ అభ్యర్థిగానే ఉంటాను అని మేమందరం అనగా దాదాపు ఒక వెయ్యి పన్నెండు వందల మంది సార్ని కలిసి మీరు మీరు నామినేషన్ వేయాలని చెప్పి అతని మీద తీవ్ర ఒత్తిడి చేసిన కారణంగా నామినేషన్ వేయడం జరిగింది. కాబట్టి అశోక్ సార్ అనేటటువంటి వ్యక్తికి ఓటు ఎందుకు వేయాలి? ఫస్ట్ ఒకటే మాట, అశోక్ సార్కి ఓటు ఎందుకు వేయాలంటే ఈ రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్య తెలిసినటువంటి ఏకైక వ్యక్తి. అంటే కూర్చొని పాఠం చెప్పడమే కాదు, రోడ్డెక్కి ఉద్యమం చేయడం కూడా తెలుసు. ఎందుకంటే గత రెండేండ్లు రెండు మూడేండ్ల నుంచి ఈ నిరుద్యోగుల సమస్య ఏదొచ్చినా మొట్టమొదటగా తొక్కేటటువంటి గడప ఏంటంటే అశోక్ సార్ గడప మాత్రమే. కాబట్టి ఆయన ఒకటి పుట్టింది పేదరికం అయినప్పటికీ కూడా ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి చేసినటువంటి వ్యక్తి, ఉద్యమాన్ని ఉద్యమంగా చెప్పినటువంటి వ్యక్తి. తర్వాత అతను రెండు వేల పదిహేనులో ఫ్యాకల్టీగా వచ్చిన తర్వాత ఐదేండ్ల తర్వాత నాలుగైదేండ్ల తర్వాత అతను ఇన్స్టిట్యూట్ పెట్టిన తర్వాత నాకు కావాల్సింది డబ్బులు కాదు, పేద విద్యార్థులకు విద్యను అందించాలనేటటువంటి ఉన్నత రాజ్యాంగపరమైనటువంటి విలువలతో కూడినటువంటి విద్యను అందించేందుకు గాను అతను ఒక్క రూపాయికే కోర్సును పెట్టి లక్షలాది మంది విద్యార్థులను విద్యార్థులకు విద్య మీద అవగాహన కల్పించి ఈ ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో అతను చాలా హెల్ప్ చేయడం జరిగింది. కాబట్టి ఈసారి కనుక అశోక్ సార్ని గెలిపించుకోకపోతే నిరుద్యోగుల సమస్యల గురించి మాట్లాడే వాళ్ళు దిక్కులేరు. వేరే పార్టీలు కూడా ఉన్నాయి, వాళ్ళు నిరుద్యోగుల సమస్య గురించి ఏనాడు మాట్లాడలేదు. ఎందుకంటే టీఎస్పీఎస్సీకి సంబంధించి పేపర్ లీక్ అయినప్పుడు కానీ, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల పెంపు కానీ, వాయిదా విషయంలో కానీ, అతన్ని అరెస్ట్ చేసి జైలుకు పంపించడం కానీ, గురుకులకు సంబంధించి ఆమరణ నిరాహార దీక్ష, ఇవాళ ఆయన చేయనటువంటి ఉద్యమం ఏదైనా ఉందా? ఇది మేము చెప్పేది కాదు, మీరు యూట్యూబ్లో చూడండి. If you are satisfied with that sir, then you vote him. అంతే. ఒకటే ముచ్చట ఏంటంటే సార్ని గెలిపించుకోకుంటే సార్ని గెలిపించుకుంటేనే విద్యా హక్కులు పరిరక్షించబడతాయి, నిరుద్యోగుల సమస్యలు అనేది పరిష్కరించబడతాయి. కా లేకుంటే కనుక ఈ అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో వీటి యొక్క కనుసైగల్లో నడిచేటటువంటి విద్యా వ్యవస్థ సమూలంగా నాశనం చేసేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటును పట్టభద్రులారా, మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటును అత్యంత స్పృహతోటి సీరియల్ నెంబర్ పద్దెనిమిది మీద, అనగా మొదటి ప్రాధాన్యత ఒకటి మా ఒకటో నెంబర్ వేయాల, వన్ కానీ టిక్ కానీ మెన్షన్ చేయకుండా అక్కడ పాలకూరి అశోక్ కుమార్ ఒక ఫోటో కూడా ఉంటుంది, దాని మీద వేయాలి. మాకు మద్దతు ఇచ్చినందుకు BSP పార్టీకి మేమందరం అశోక్ సార్ యొక్క నిరుద్యోగ సైన్యం, భావి భారత నిర్మాణ సైన్యం, మేమందరం కలిసికట్టుగా BSP పార్టీకి చాలా కృతజ్ఞులమై ఉన్నామని తెలియజేస్తూ ముగిస్తున్నాము. Thank you sir.
Warangal, Khammam, Nalgonda పట్టభద్రులకు ముఖ్య గమనిక. ఈ నెల ఇరవై ఏడో తేదీన జరగనున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు అశోక్ సార్కు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి. అశోక్ సార్ సీరియల్ నెంబర్ పద్దెనిమిదిని గుర్తుపెట్టుకోండి. విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం, ఉద్యోగుల కోసం శక్తి వంచన లేకుండా పోరాటం చేస్తున్న అశోక్ సార్కు మద్దతు ఇవ్వండి. విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పుల కోసం అశోక్ సార్ పోరాటానికి బాసటగా నిలవండి. పట్టభద్రులు తప్పకుండా అశోక్ సార్ సీరియల్ నెంబర్ పద్దెనిమిదికి ఫస్ట్ ప్రయారిటీ ఓటు వేయాలని కోరుతున్నాం. Vote for Ashok sir, vote for graduates future, vote for better education, vote for better job opportunities. Ashok sir serial number పద్దెనిమిది.